మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలో ఉగ్రదాడికి వ్యతిరేకంగా బీజేపీ తొర్రూర్ అర్బన్ మండల శాఖ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తా నుండి గాంధీ చౌరస్తా మీదుగా భారీ ర్యాలీని చేపట్టి అమరవీరుల స్తూపం వద్ద ఉగ్రదాడిలో అసువులు బాసిన వారికి కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా తొర్రూర్ బీజేపీ అర్బన్ అధ్యక్షులు ఫైందల రాజేష్, జిల్లా కార్యదర్శి కోలుపుల శంకర్, రాష్ట్ర కౌన్సిలింగ్ మెంబర్ రచ్చకుమార్, రాష్ట్ర నాయకులు అలిసేరి రవిబాబు మాట్లాడితే కాశ్మీర్ లోయలోని పహల్గాం ప్రాంతంలో ఇస్లామిక్ ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన వారికి బీజేపీ నాయకులు నివాళులు అర్పించడం జరిగింది. పాకిస్తాన్ అసమర్థ నాయకత్వానికి ఈ ఘటన పరాకాష్ట అని పేర్కొంటూ ప్రశాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ నిప్పులు పోస్తుందని, భారత్ను దెబ్బతీయాలని పాకిస్తాన్ చూస్తే మూల్యం చెల్లించక తప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో తొర్రూర్ రూరల్ అధ్యక్షులు గట్టు రాంబాబు, జిల్లా కౌన్సిలింగ్ మెంబర్ పల్లేకుమార్, బీజేపీ నాయకులు జైకుమార్, విష్ణువర్ధన్, సంతోష్, శివరాజు, సందీప్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్ లోయలో హిందువులపై జరిగిన దాడిని, కాశ్మీర్ లోయలో ఉగ్రవాదం జరిపిన దాడిని, ఈ దేశం తిండి తిని ఈ దేశం గాలి పీల్చి పరదేశం పాట పాడి పాకిస్తాన్ కొట్టుల్లారా, ఐఎస్ఐ గుండెల్లారా, పై దాడి, హిందువులపై జరిగిన దాడిని, కాశ్మీర్ లోయలో ఉగ్రవాదులు హిందువులపై చేసిన దాడిని, హిందువులపై చేసిన దాడిని పాకిస్తాన్ కొడుకల్లారా, ఐఎస్ఐ గుండె.
మన కాశ్మీర్ లోయలో ఉన్నటువంటి పల్వామా ప్రాంతంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతీయ హిందువుల మీద పాకిస్తాన్ అంటే కాశ్మీర్ లోయలో టూరిస్టులుగా పోయిన హిందువుల మీద వారి యొక్క ఐడెంటిటీ కార్డును అడిగి మరియు నువ్వు హిందువా కాదా అని అడిగి కాల్పులు జరిపి అన్యాయంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతీయ హిందువులను పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా. భారతీయ జనతా పార్టీ తొర్రూరు శాఖ తరపున నేను అడుగుతున్నా. మన దేశంలో జరిగేటువంటి హిందువులపై పశ్చిమ బెంగాల్లో కానివ్వండి, మన పక్కనున్న బంగ్లాదేశ్లో కానివ్వండి, మన పక్కనున్న కర్ణాటకలో కానివ్వండి, కేరళలో కానివ్వండి, ఈరోజు కాశ్మీర్లో కానివ్వండి, విచక్షణ రహితంగా విచక్షణ కోల్పోయి మరి హిందువులపై చేసే దాడిని భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఇంకోసారి జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాం.
నిన్న కాశ్మీర్ లోయలో జరిగినటువంటి హిందువులపై ఉగ్రదాడిని ఖండిస్తున్నాం. పాకిస్తాన్ ఉగ్రవాదులు భారతీయ హిందువులపై చేసిన దాడికి ప్రతీకారంగా త్వరలోనే ప్రతీకారం తీర్చుకుంటాము. ప్రధాని నరేంద్ర మోడీ గారు గతంలో చేసిన సర్జికల్ స్ట్రైక్ తరహాలోనే ఈసారి కూడా స్ట్రైక్స్ ఉంటాయని భావిస్తున్నాము. ప్రతి ఒక్క భారతీయుడు నిన్న జరిగిన హిందువులపై ఉగ్రదాడిని ఖండించాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై.
నిన్న కాశ్మీర్లో పహల్గామ్ ప్రాంతంలో అనేది హిందూ టూరిస్టులకు మీద చేసినటువంటి దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. అతి త్వరలోనే దానికి బదులుగా భారీ విస్ఫోటం కూడా చేయడం కూడా జరుగుతుంది.
నిన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామా అనే పట్టణంలో జరిగినటువంటి భారీ ఉగ్రవాద చర్యను మేము ఖండిస్తూ ఉన్నాం. ఆ పహల్గామ్ అనే గ్రామం అనేది స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి ఒక మంచి ఒక ప్రదేశంగా భారతదేశంలో దాన్ని పిలుస్తారు. అటువంటి పర్యాటక ప్రదేశంలో ఉగ్రవాదులు లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి ఆ ఉగ్రవాద సంస్థ మేమే చేసినామని వాళ్ళు బహిరంగంగా వెల్లడించడం జరిగింది. దానికి ప్రతీకారంగా ఈ మధ్యకాలంలో వాళ్ళ మీద ఖచ్చితంగా ప్రతీకార చర్య అనేది తీసుకోవడం జరుగుతుంది. దాదాపు అతి దారుణంగా 30 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇది చాలా దిగ్భ్రాంతి గురి చేసినటువంటి విషయం. ఇటువంటి దాన్ని మేము ఖండిస్తున్నాం. ఇదే కుహానా లౌకికవాదులు ఎవరైతే భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిగతా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ జరిగినా కూడా వాళ్ళు ఖండిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఏ ఒక్క నాయకుడు కూడా దీన్ని బహిరంగంగా ఖండించలేదు. ఇది చాలా చాలా దారుణమైనటువంటి విషయం. దీనికి ఖచ్చితంగా ప్రతీకార చర్య ఉంటుంది. భారత్ మాతాకి జై.